కాంగ్రెస్ పార్టీ కర్నూలు జిల్లా మాజీ అధ్యక్షులు బాబురావుకు వివరణ ఇవ్వాలని నోటీస్ ఇవ్వడం బాధాకరమని కాంగ్రెస్ నేత మాజీ మంత్రి మూలంటి మారెప్ప ఆవేదన వ్యక్తం చేశారు. తన ఛాంబర్లో విలేకరులతో మాజీ మంత్రి మూలంటి మారెప్ప మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలో ఈ మధ్యకాలం ఏదో సాకుతో కాంగ్రెస్ పార్టీ నుంచి తొలగించడం, తొలగిపోయిన వారంతా బీజేపీలో చేరడం చూస్తే కొందరు ఏ ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు పంపడం, వారు బీజేపీలో చేరడం చూస్తే కాంగ్రెస్ పార్టీని బలహీనపరచడం, బీజేపీ పార్టీని బలపరచడం వంటి సందర్భాలు కనిపిస్తున్నాయని మారెప్ప తెలిపారు. కాంగ్రెస్ పార్టీలో మాలలను మాదిగలతో పాటు అన్ని కులాల వారికి సముచిత న్యాయం కలిగించాలని, కాంగ్రెస్ పార్టీ బలపడేందుకు కాంగ్రెస్ అధిష్టానం చర్యలు తీసుకోవాలని మారెప్ప కోరారు.
కోచి బాబురావు కర్నూలు డీసీసీ ప్రెసిడెంట్గా కర్నూలు జిల్లాకు 10 నెలలు సమర్థవంతంగా సామాజిక స్పృహతో అన్ని కులాలకు సముచిత న్యాయం కల్పిస్తూ ప్రతి జిల్లాలో ఉన్నటువంటి 14 నియోజకవర్గాల్లో మంచి వారిని, వర్తి క్యాండిడేట్ని ముస్లిమ్స్, ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు, రెడ్డీసు అన్ని కులాలకు తక్కువగా ఉన్న మహిళలకు సముచిత స్థానం అన్ని కోణాల్లోన అన్ని యొక్క సేవాదళైతేనేమి, మహిళలైతేనేమి, అన్ని కులము మతము లేకుండా కుల మత ప్రసక్తి లేని లౌకిక రాజ్యాంగ ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగ రీతిగా 140 సంవత్సరాల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీకి ఆదేశాలను ఆధారంగా పెట్టుకొని ఆయన శైలేంద్రనాథ్ పిసిసి ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ఆయన నియమించాడు. ఆయన అంత ఫ్రెండ్లీగా ఉండేవాడు, ఫ్రాడ్ చేయలేదు. ఆయనే సొంత ఖర్చు పెట్టేవాడు. ఆడ దాదాపు 2 లక్షలు రెంట్లు వస్తాయి. ఆ రెంట్లు తినేదానికి ఆధిపత్యం కోసం ఆయన ఏదో అబండాలు వేసి పేపర్ స్టేట్మెంట్ వేసి కొంత వర్గాలుగా తయారై ఆయన్ని 10 నెలలకే తొలగించారు. తర్వాత ఆయన మనస్తాపానికి గురై కొంచెం వస్తున్నాడు. షర్మిలమ్మ వచ్చినప్పుడు వస్తున్నాడు, మస్తాన్ వల్లి వచ్చినప్పుడు వస్తున్నాడు, గణేష్ యాదవ్ అనే ఆయన మహారాష్ట్ర ఆయన అతను మొన్న వచ్చినప్పుడు అతను వచ్చాడు. షర్మిలమ్మ వచ్చినప్పుడు మొన్న ఉల్లిగడ్డల పరంగా పెద్ద మార్కెట్లో ఉన్నప్పుడు అప్పుడు వచ్చాడు. Is most ఒబిడియంట్గా డిసిప్లిన్ పర్సన్గా ఉన్నాడు. ఆయన has not done any misuse, డబ్బు కానీ వాడుకోవడం కానీ ఇంకోటి కానీ ఏం చేయలేదు. కాబట్టి ఆ తర్వాత మళ్ళీ మురళి అనే వచ్చాడు, ఆయన్ని వేశారు. ఆయన మీద అభియోగాలు చేసి ఆయన కాంగ్రెస్ పార్టీనే రిజిస్ట్రేషన్ చేసినారని చేసుకొని అమ్మడానికి బ్యాంక్ లోన్ తీసుకొని ఏదో చేయాలని ఆయన్ని గబ్బ పట్టించి ఎస్సీలు ఎస్సీలే కొంతమంది ఓర్వలేని వాళ్ళు అంటే ఆ పదవిని కొట్టాలని ఆయన్ని మీద కేసు బుక్ చేసి అది ఆయన తప్పిస్తే ఆయన బీజేపీలోకి వెళ్తారు. అదే మాదిరి చాలామంది కాంగ్రెస్ ఆలూరులోన ఒక నవీన్ అనే వాడిని అనామకుడికి సీట్ ఇచ్చింది అమ్మ, వాడికి డిపాజిట్ కూడా వాడు బీజేపీలో చేరినాడు మొన్న మోడీ సంవత్సరంలో వరకుల దగ్గర. ఇంకోడు రమేష్ అనేవాడు యాదవ్ ఆదోని ఎమ్మెల్యే టికెట్ పోటీ చేసి 10,000 వచ్చి వాడు కూడా బీజేపీలో చేరుతున్నాడు.
మురళి చేరిపోయినాడు. ఇట్లా ఒకరు ఒకరు కార్యకర్తలు మొత్తం భారీ ఎత్తున బీజేపీలో చేరిపోతున్నారు. అంటే స్ట్రెంథనింగ్ చేసుకునేదానికి వాళ్ళు ఆడుకుంటున్నారు. వీళ్ళందరినీ వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళేమో అవమానపరుస్తున్నారు. ఇప్పుడు ఈ మాదిగలకు ఉనికి మాదిగల మీదే టార్గెట్ పెట్టారు. మాదిగలు లేనే లేరు అని శర్మలకి అశ్వత్థామ అతకుంజర అనే అబద్ధంతో ఆమెకు నూరు పోసినారు. ఆమె మాదిగలోను లేరు అనేత టైం ఆమె. ఒకప్పుడు వాళ్ళ అన్న నాకు మా మా మాదిగోళ్ళు ఓట్లే అవసరం లేదు, నాకు మాలోళ్ళే సారు, వాళ్ళే నాకు బంధువులు, వాళ్ళే నాకు ఓట్లు వేస్తారు, వాళ్ళే. నిజంగా చెప్పాలంటే వాళ్ళు మాలోళ్ళకే బంధువులు. ఒకరికి ఇద్దరికి ఒకరికే భగవాన్ దాస్ అని మాదిగ అయినా చేసుకున్నాడు. ఎక్స్ఎమ్మెల్యే తమ్ముడు భగవాన్ దాస్ ఎక్స్ఎమ్మెల్యే 73, 78లో. ఆయన రాయరత్నరావు తమ్ముడు, ఆయన ఒకరు చేస్తున్నాడు, ప్రభుదాసు బిడ్డ మూడో బిడ్డని చేసుకున్నాడు. అంత తప్ప ఎక్కువ మాలోళ్ళకే వాళ్ళ బంధువులు. షర్మిలకి ఎవరు చెప్పినారో కానీ అమాయకురాలు అమ్మాయి మాకు చెల్లెలు లాంటిది. ఆమె టికెట్ ఆమె వచ్చిందంటే బాగానే వాయిస్ వస్తుంది, సబ్జెక్టు కండిషన్ మాట్లాడుతుంది, తిరుగుతుంది. బాగా స్ట్రెంథనింగ్ అయ్యే మూమెంట్లో ఈ దుర్బుద్ధి ఎందుకు పుట్టిందో కానీ ఆ నరసింహ యాదవ్ నంద్యాలకు అతను ప్రెసిడెంట్ ఇచ్చారు. ఆయన ఎంపీగా పోటీ చేయడానికి నేను కూడా ఆత్మకూరులో ప్రచారం చేసి వచ్చిన. ఓటుకి ఓటుకి దాలరే అని ముస్లింతో పోయినాం, కైకి ఓటాకరి ఎక్కడ పోతే తెలుగులోన ఒక మాజీ మంత్రిగా ఒక సోదరుడుగా పిల్లడు. ఆ పిల్లోడు నిజంగా చెప్పాలంటే ఆ పిల్లోడు అక్కడ ఆఫీసు ఏదైనా రెంటో గింటో తీసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఆ పిల్లోడు క్యాడర్ని కూడా వేసుకోండి. వ్యక్తిగతంగా మంచోడే. ఆయనకు గాడ్ ఫాదర్ ఎవరు? రఘువీరారెడ్డి గారు, మాజీ పిసిసి ప్రెసిడెంట్, సిడబ్ల్యూసి మెంబరు. కొంచెం వీళ్ళు దాటి కాంగ్రెస్ దాటికి ఆధిపత్యం తట్టుకోలేక ఈ పార్టీ సత్య బతికలేదని నరసింహ యాదవ్, రాంపుల్లయ్య వాళ్ళిద్దరూ జంప్ జిలాని ఏదో పార్టీలోకి వెళ్ళిపోయినారు. ఇప్పుడు మాది ఉన్న అరకొర మాది వాళ్ళు ఉండదంటే ఎవడు లేడు. ఇప్పుడు మాది కూడా ఒక అనంతరత్నము, ఆయన సుధాకర్ బాబు, ఆయన బుచ్చిబాబు కూడా చచ్చిపోయా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని బతికించాల్సి పోయి రాజశేఖర రెడ్డి లక్ష్యము ధ్యేయం ఏమంటే రాజీవ్ గాంధీని, రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలని ఆ లక్ష్యంతో ఉంటే ఈరోజు బాబురావు దీన్ని కాదక్కడ ఆయన సోలాపూరు మహారాష్ట్రలో ఆయన సొంత పనుల కోసం పోయినారు. ఆయన ఏదో ఆయన బతకడానికి ఏదో చేసుకుంటా. ఆ 12, 10, 20, 25 లోపల నువ్వు సంజాషిని ఇవ్వాలని ఎవరు ఆయన లింగం శెట్టి అంట, క్రమశిక్షణ సంఘం చైర్మన్. క్రమశిక్షణ సంఘం చైర్మన్ అంటే ఆమె ఎవరు, ఒక మహిళ ఉంది, ఇష్టం వచ్చినట్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ శర్మలని. ఏమంటే విజయవాడలో ఉంటుంది.